రీసెంట్ గా కల్వకుంట్ల కవిత గారు pawan kalyan గారి మీద కొన్ని విమర్శలు అయితే చేశారు. ఆయన అసలే అనుకోకుండా డిప్యూటీ సీఎం అయ్యారని కూడా చెప్పారు. దీనికోసం ఏమంటారు? అది ఎంతవరకు కరెక్ట్? అంటే pawan kalyan గారు నిజంగానే అనుకోకుండానే సీఎం అయ్యారా డిప్యూటీ సీఎం గా?
కాదండి, అది అవ్వాలని అవి అవ్వడం కూడా మనకే మంచిదండి. కొన్ని కొన్ని మంచి కార్యాలు చేస్తున్నాడు కదా ఆయన. ఆమె కళ్ళకంటే ఆమె ఏం చేస్తుంది అసలు? ఆమె ఎవరావిడి?
కేసీఆర్ గారి కూతురు.
కేసీఆర్ కూతురు ఎక్కడ ఆంధ్రాలో ఉన్న ఆయన ఎందుకు ఆమె మాట్లాడుతుంది? ఇక్కడ తెలంగాణలో చూసుకోవచ్చు కదా. మరి ఆమె ఆయన గురించి మాట్లాడేంత ఆమెకి లేదు కదా. ఏమన్నా అన్యాయం చేశాడు ఆయన? నలుగురికి మంచి చేస్తున్నాడు కదా. నిజం చెప్పాలంటే ఇప్పుడు తన కన్న కొడుకు కూడా ఎక్కడ ఏ ఊరు అదే వేరే ఊర్లో ప్రమాదం జరిగితే కూడా, అంటే వేరే ఎక్కడది సింగపూరా, సింగపూర్లో అంత జరిగినా కానీ అక్కడికి వెళ్లకుండా జనాల కోసం వెళ్ళాడు ఆయన.
అవును. హలో.
అలా ఒక సేవ చేసి పనులు అయితే చేయమనండి. సేవ చేయలేనప్పుడు నోరు మూసుకోండి అంతే తప్పించి ఆయన గురించి అలా మాట్లాడటం కరెక్ట్ కాదు,
కానీ pawan kalyan గారిని అనడం ఎంతవరకు కరెక్ట్ అక్క అలాగా?
అస్సలు కరెక్ట్ కాదు, చాలా రాంగ్ అంటాం మేమైతే ఊరుకోం అది విషయం మీద అయితే.
ఇప్పుడు ఫ్యాన్స్ అందరూ ఏం కోరుకుంటున్నారు ఇప్పుడు ఆమె దగ్గర నుంచి? అంటే క్షమాపణలు ఏమైనా చెప్పించగలుగుతున్నారు pawan kalyan గారికి?
నేను అది అసలు నాకు తెలియనే తెలియదు. అది చూద్దాం ముందు ముందు.
ఓకే, pawan kalyan గారి పరిపాలన ఎలా ఉంది ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్?
ప్రస్తుతానికైతే పర్లేదులేండి,
రానున్న రోజుల్లో ఆయన సీఎం అయ్యే అవకాశం ఉందా ఆంధ్రప్రదేశ్కి?
ఉంటుంది. అవ్వాలి, సీఎం అవ్వాలని కోరుకుంటున్నాం. కానీ సీఎం అవుతే ఇంకైనా మంచి పనులు చేస్తారేమో అనుకుంటే ఇంకా ఎందుకు
కానీ రానున్న ఎన్నికల్లో మళ్ళీ ఈ జనసేన పార్టీ ఇరవై ఒక్క సీట్లకి అంకితమే ఏమైనా పెరిగే అవకాశం ఉందా?
పెరుగుతుంది
ఎంత వచ్చింది
సీఎం ఎంత అయ్యేంతగా.
సీఎం అంత అయ్యే?
ఎందుకంటే నేను ఆల్రెడీ మళ్ళీ మొక్కుకున్నా మళ్ళీ మొక్కుకున్నా రీసెంట్గా మన కాశీకి ఆయన మొక్కు తిప్పుతాకి వెళ్ళి మళ్ళీ అక్కడ రెండు వేల ఇరవై తొమ్మిదిలో సీఎం కావాలని కోరుకున్నా. నా కాశీ విశ్వేశ్వర స్వామి మీద చాలా హోప్ ఉంది, గెలిపిస్తాడు ఆయన్ని. కానీ ఇంకో విషయం, తన కొడుకు మాత్రం మంచిగా ఉండాలి.
కానీ రీసెంట్
బిడ్డ గురించి ఆలోచించకుండా సమాజ సేవ కోసం తనగా వచ్చిన నేత ఎవరన్నా అంటే pawan kalyan గారే. Love you Pawan Kalyan.
కానీ pawan kalyan గారి మీద చాలా చెడు విమర్శలు అవుతున్నాయి కదా, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
నా మీద కూడా చాలా అవుతూ ఉంటాయి, పట్టించుకోవాలా? ఆయన మీద అవుతాకేముంది, కామనే. అవన్నిటికి ముందుగా పట్టించుకోవద్దు. ఇంకో విషయం, వాళ్ళు ఇలా విమర్శ కురిపించకూడదు, ఆయన ఇంకా ముందుకు వెళ్తాడు.
ఒక మాటలో pawan kalyan గారు అంటే ఏంటి?
నిప్పు.